Hi friends, welcome to my channel. Oven లేకుండా ఎగ్ పఫ్స్ ఇలా చూపించిన విధంగా రావాలి అంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులో చిటికెడు ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి మిక్స్ చేయాలి. అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మెత్తగా కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్లేట్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చేతితో లేదా బ్రష్తో ఆయిల్ మొత్తం ప్లేట్కి అప్లై చేసుకోవాలి. ముందుగా చేసుకున్న పిండి ముద్దలను చిన్న పూరి అంతే సైజులో ఒత్తుకొని ఆయిల్ పెట్టుకున్న ప్లేట్లో పెట్టుకోవాలి. 30 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. 3 ఎగ్స్ ఒక బౌల్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి మిక్స్ చేయాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అందులో వేసుకొని మిక్స్ చేయాలి. 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మగ్గనివ్వాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో ఎగ్గుని బీట్ చేసుకోవాలి. తర్వాత ఉడికించిన ఎగ్గుని ఆఫ్ చేసుకొని ముందుగా చేసుకున్న పూరీని తీసుకొని చపాతీ సైజ్ అంతా ఒత్తుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఆయిల్ రాసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. అందులో కర్రీని పెట్టుకొని దానిపై హాఫ్ ఎగ్గుని పెట్టుకొని చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ముందుగా బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని దానిపైన అప్లై చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద లోతట్టు కడాయి తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఎగ్ పఫ్స్ ప్లేట్ని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని 1 అవర్ పాటు ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఇంట్లో ఉన్న వాటితో ఎంతో ఈజీగా పిల్లలకు ఇష్టం అయిన ఎగ్ పఫ్స్ రెడీ అవుతాయి. Thank you for watching. Please do subscribe my channel, like, share, comment.